గత ప్రభుత్వంపై టీడీపీ నేత Varla Ramaiah తీవ్ర విమర్శలు చేశారు. గత ప్రభుత్వం అవినీతి, అసమర్థత వల్ల డిస్కాంకు నష్టం వాటిల్లిందని విమర్శించారు. జెన్కో ప్లాంట్లలో ఉత్పత్తి తగ్గించి అధిక ధరలకు కొనుగోలు చేశారన్నారు. విద్యుత్ ఒప్పందాల్లో పదిహేడు వందల యాభై కోట్ల అవినీతి జరిగిందని, అది అమెరికా కోర్టే చెప్పిందని స్పష్టం చేశారు.
దొంగే దొంగని అరిచినట్లుగా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి. ఆయన ఏదో ధర్నాలు చేస్తా అంట రాష్ట్ర వ్యాప్తంగా. నీ మీద నువ్వే ధర్నా చేసుకుంటావా? నీ అవినీతి పరిపాలన మీద నీవే ధర్నాలు చేసుకుంటావా? నీ అబద్ధాల మీద నీవే ధర్నాలు చేసుకుంటావా? ఎవరి మీద ధర్నా చేస్తావు? ఈ పాపం అంతా నీది కాదా? నేను వన్ బై వన్ అడుగుతాను, సమాధానం చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు. వినియోగదారులపై విద్యుత్ ఛార్జీల భారం ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు. ఇది మీ టైంలో అండి, నిజం కాదా? విద్యుత్ సంస్థలపై పెరిగిన అప్పులు మీ టైంలో విద్యుత్ సంస్థలపై పెరిగిన అప్పులు నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు. ఈ రెండు కలిపి మీ టైంలో ఎనభై ఒక్క వెయ్యి ఏడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు. సమాధానం ఉందా మీ దగ్గర? వీటీపీఎస్, కృష్ణపట్నం థర్మల్ ప్లాంట్ల ఏర్పాటులో మీరు చేసిన జాప్యం వల్ల ప్రజలపై పడిన భారం, మీరు చేసిన జాప్యం వల్ల ప్రజలపై మోపబడింది, అంటే రాష్ట్ర మీద మోపబడిన భారం పన్నెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్లు. కాదని చెప్పే ధైర్యం ఉందా మీకు? పోలవరం హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ నిర్మాణ జాప్యం మీ టైంలో జరిగింది. అది మీ నిర్లక్ష్యం వల్ల, మీ అవినీతి వల్ల నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు. కాదనే ధైర్యం ఉందా?